సహస్రకి సుభాష్ ఫోన్ చేసి డబ్బుల గురించి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే సహస్ర, ఎవరు నువ్వు, నీకు నేను డబ్బులు ఎందుకు ఇవ్వాలి అని అంటూ ఉంటుంది. ఓ నేను నెంబర్ మార్చాను కదా, నువ్వు నన్ను మర్చిపోయినట్టున్నావు, నేను నీకు గుర్తులేను కదా, ఇంతకు ముందు నీ వీడియోస్ అన్నీ బయట పెడతానని చెప్పాను కదా నేనే అని అంటే, ఏయ్ నువ్వా, నువ్వెందుకు నాకు మళ్ళీ ఫోన్ చేసావు అని సహస్ర గొడవ చేస్తూ ఉంటుంది. ఇక ఇలా ఏ ఏ నేను చేయకూడదా అంటే, నీకు వంద కోట్ల గురించి అడిగినప్పుడే ఇచ్చేశాను, ఇంకా నా గురించి మళ్ళీ ఫోన్ చేయొద్దు మాట్లాడొద్దని కూడా చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు చేశావు అని సహస్ర అంటూ ఉంటుంది. అదేంటి మీ బావ ఆ వంద కోట్లు మొత్తం తీసేసుకున్నాడు కదా, మళ్ళీ ఇంకేం చేయాలో చెప్పు అని అంటూ ఉంటాడు. ఇప్పుడు నాకు డబ్బు చాలా అవసరం ఉంది, ఇరవై లక్షలు కావాలి, వెంటనే ఇచ్చేసేయి అని అంటే, అదేంటి ఇరవై లక్షలు నా దగ్గర ఎక్కడి నుండి వస్తాయి, నా దగ్గర డబ్బులు లేవు అని సహస్ర అంటూ ఉంటుంది. లేవు అంటే కుదరదమ్మా, కావాలి, లేదంటే నా దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ మీ ఇంట్లో వాళ్ళకి సెండ్ చేస్తాను అంటే, అంత సీన్ లేదు, నేను ఆ రోజు ఫింగర్ ప్రింట్స్ కోసం గొడవైనప్పుడు నేను వెళ్ళి ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసాను అని సహస్ర అంటూ ఉంటుంది. ఓ అలా వచ్చావా, అయితే నేను ఇంకో పని చేస్తాను, డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చి నేరుగా నీ ముందు నించోబెట్టి ఇంట్లో వాళ్ళందరికీ అసలు నిజం చెప్పేస్తాను అని అంటూ ఉంటే, వద్దు వద్దు అలా చెయ్యొద్దు అని సహస్ర చెప్తుంటుంది. అలా చెయ్యొద్దు అంటావు, మరి ఇప్పుడు ఎలా, డబ్బు కావాలి నాకు అని, లేదంటే నేనేం చేస్తానో చూడు అని అంటూ ఉంటాడు. అప్పుడే సహస్ర సరేలే ఏదో ఒకటి చేస్తాను అని లోపలికి వెళ్ళిపోతుంది. కంగారు పడుతూ అటు ఇటు ఆలోచిస్తూ తన గదిలోకి వెళ్తూ ఉంటుంది. అంబిక అదంతా చూస్తూ ఉంటుంది. పైకి వెళ్ళిపోయి కంగారు పడుతూ ఉంటే పద్మాక్షి, ఏమైంది సహస్ర, ఎందుకు ఇలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. అమ్మ నాకు అర్జెంటుగా డబ్బు కావాలమ్మా అంటే, డబ్బా, డబ్బెందుకే నీకు అని అంటూ ఉంటుంది. ఇరవై లక్షలు కావాలమ్మా, చాలా అవసరం అంటే, అంత డబ్బు నువ్వేం చేస్తావే, అయినా అంత డబ్బు నీకు అవసరం లేదులే, కానీ కింద పని ఉంది కదా వెళ్దాం పదా అని అంటూ పద్మాక్షి అంటుంది. ఛా నీకేమీ అర్థం కాదు అని వెళ్ళిపోతుంది సహస్ర. ఇక అప్పుడే ఆలోచిస్తూ సహస్ర కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా అక్కడ దేవుడి దగ్గర అమ్ అమ్మవారి ముందు డబ్బులు కనిపిస్తాయి. వాటిని చూడగానే ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ ఇంట్లో వాళ్ళందరూ చూస్తారేమో, ఇప్పుడు ఈ డబ్బు నేను ఎలా తీసుకెళ్ళాలి అని సహస్ర అనుకుంటూ ఉంటుంది. అప్పుడే వెంటనే అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇంకా డబ్బులు తీసుకుని బయటికి వస్తుంది. అంబిక అదంతా చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సహస్ర అలా బయటికి వెళ్తూ ఉంటే వెనుక నుండి లక్ష్మి సహస్రని సడన్గా చూస్తుంది. ఎందుకు సహస్ర ఎంత టెన్షన్ పడుతూ వెళ్తుంది అనుకుని అలాగే వెనకాల ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక సుభాష్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. సహస్ర బయటికి వెళ్ళిపోయి బయట చూస్తూ ఉంటుంది. చూసి ఇంకా షాక్ అవుతూ ఉంటుంది. సహస్రని లక్ష్మి చూసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. సహస్ర వెళ్ళి సుభాష్తో ఇలా చూస్తూ ఆ డబ్బుల బ్యాగ్ని ఇస్తూ ఉంటుంది. తీసుకొచ్చావు కదా, కరెక్ట్గా ఉన్నాయి కదా అంటే, కరెక్ట్గా ఉన్నాయి చూసుకో అని సీరియస్గా తిడుతూ చెప్తూ ఉంటుంది. ఏదో మాట్లాడుతూ ఉంటుంది. లక్ష్మి దూరం నుండి చూసి ఇదంతా ఏంటి, సహస్రమ్మ ఎవరితో మాట్లాడుతుంది, ఏంటి ఇదంతా, అసలు తనని చూస్తూ ఉంటే డబ్బులు ఎవరికో ఇస్తుంది, వాణ్ణి చూస్తుంటే ఆ రోజు ఆ వంద కోట్ల స్కామ్లో ఉన్నవాడిలాగా అనిపిస్తున్నాడు, అసలు ఏం జరుగుతోంది ఇక్కడ అని లక్ష్మి దూరం నుండే చాటుగా చూసి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది.
సహస్ర చూ నన్ను పదే పదే విసిగించొద్దు, ఇంకా నా దగ్గర డబ్బులు లేవు అని చెప్తూ ఉంటుంది. సరేలే డబ్బుల గురించి తర్వాత మాట్లాడుకుందాం మనం అని సుభాష్ అక్కడి నుండి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే సహస్ర టెన్షన్ పడుతూ మళ్ళీ లోపలికి వస్తుంది. ఈ లక్ష్మి వెంటనే ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. ఎస్ఐ మాట్లాడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి అన్ని డీటెయిల్స్ అన్ని చెప్పడంతో సరే అని ఎస్ఐ మాట్లాడి తన సుభాష్కి ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇంకా అలా ఎస్ఐ వెళ్ళిన తర్వాత సుభాష్ అక్కడ ఉండగానే ఎదురుగా వచ్చి కారు ఆపడంతో సుభాష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. సుభాష్ని పట్టుకు ఎస్ఐ పట్టుకుంటుంది. ఇక్కడేమో డబ్బుల కోసం పండు అక్కడ అన్నీ సర్దుతూ ఉంటాడు. సడన్గా డబ్బులు చూస్తే అక్కడ కనిపించకపోవడంతో ఒకసారిగా టెన్షన్ పడుతూ వసుధ వెళ్తూ ఉంటే వసుధమ్మ ఒకసారి ఇలా రండమ్మా అని అంటూ ఉంటే ఏమైంది పండు అని అడుగుతూ ఉంటుంది. ఇక్కడ డబ్బుల పూజ చేసినప్పుడు పెట్టారు కదమ్మా, ఆ డబ్బులు బ్యాగులు కనిపించట్లేదమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ అవును ఇక్కడే ఉండాలి కదా, అక్క ఏమైనా తీసిందేమో నేను అడుగుతానుండు అని వసుధ అంటూ ఉంటుంది. ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడంతా జరిగిన తర్వాత సహస్ర ఏం తెలియనట్టుగా లోపలి వచ్చి కూర్చుంటుంది. వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది హ్యాపీగా. అప్పుడు పద్మాక్షిని అక్క అక్క అని వసుధ పిలుస్తూ ఉంటుంది. ఏమైంది అని అంటూ ఉంటే ఇక్కడ డబ్బులు పెట్టారు కదా, మన తరపున డబ్బులు ఇచ్చినవి అవి ఎక్కడక్క అని అంటూ వసుధ అడుగుతూ ఉంటుంది. అదేంటి అక్కడే ఉన్నాయి కదా అని పద్మాక్షి అంటుంది. అక్కడే ఉన్నాయి అంటున్నావు కానీ ఇక్కడ కనిపించట్లేదు అని చెప్పడంతో అందరూ వెళ్ళి చూస్తూ ఉంటారు. అవును ఇక్కడ డబ్బులు లేవు, ఏమైపోయాయి అంటే సహస్ర చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును అమ్మో ఇప్పుడు డబ్బుల గురించి బయటపడిపోతుందేమో, ఇప్పుడు నేను ఏం చేయాలి అని సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే డబ్బుల కోసం మొత్తం అంతా వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ ఇక కనిపించట్లేదు, డబ్బులు ఏమైపోయాయి అంటే నాకు తెలుసు ఏమైపోయాయో, ఎవరో తీశారు అని అంబిక అంటుంది. ఎవరు తీశారో తెలియట్లేదు, అందరూ ఇంట్లోనే కదా ఉన్నాం అంటే ఆ లక్ష్మి లేదు కదా అని అంటూ ఉంటారు. ఆ లక్ష్మి కనపడకపోతే మాత్రం తనే తీసినట్ట అని విహారి అంటాడు. నేను ఇప్పుడే తేల్చేస్తానుండండి అని వెళ్ళి అక్కడ పూజ దేవుడి దగ్గర డబ్బులు పెట్టిన దగ్గర ఒక గాజు పడిపోతుంది. ఆ అంబిక వెళ్ళి ఆ గాజు తీసుకొని అక్కడికి వస్తుంది. గాజుని చూపిస్తూ ఇదిగో ఈ గాజు లక్ష్మిదే, లక్ష్మియే ఈ డబ్బు తీసింది అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతూ ఇంకా చూస్తూ ఉంటారు. ఇక విహారి సీరియస్గా అక్కడ గాజు కనిపిస్తే మాత్రం తను తీసినట్టు ఎలా అవుతుంది, తను తీయదు అని అంటూ ఉంటాడు. తీయదు అని నువ్వెలా చెప్తావు అని అంబిక సీరియస్గా అడుగుతూ ఉంటుంది. చారుకేశ ఏమో వంద కోట్లు వెనక్కి తీసుకొచ్చిన అమ్మాయి ఆఫ్టర్ ఆల్ ఇరవై లక్షలు ఎందుకు కొట్టేస్తుంది, అలా చెయ్యదు అని అంటూ చారుకేశ కూడా అంటూ ఉంటాడు. వసుధ కూడా లక్ష్మి అలాంటిది కాదు అని అంటుంది. ఇక లక్ష్మి బయట కంగారు పడుతూ డబ్బుల కోసం వెతుకు ఎస్ఐ వెళ్ళింది కదా అని వెయిట్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత డబ్బుల కోసం మొత్తం అంతా వెతుకుతూ ఉంటారు. ఇక లేదు ఇదంతా గొడవ వద్దు కానీ నేను సీసీటీవీ ఫుటేజ్ ఉన్నాయి కదా ఇంట్లో చూద్దాము అని విహారి అంటాడు. చారుకేశ అల్లుడు నేను తెస్తాను అని ల్యాప్టాప్ తెచ్చి ముందు పెడతాడు. సహస్ర అయిపోయింది, ఇప్పుడు నా పని అయిపోయింది, నేను టెన్షన్ పడుతూ ఉంటుంది. విహారి అలా చూస్తూ ఉంటాడు.
అందరూ అలా చెక్ చేస్తూ ఉంటే సహస్ర మాత్రం భయపడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలో ఎస్ఐ వస్తుంది. రావడంతో ఇంకా అప్పుడు బ్యాగ్ తీసుకొచ్చి ఎస్ఐ లక్ష్మి ఇదిగో డబ్బులు అని అంటూ ఉంటుంది. తీసుకొని లక్ష్మి thanks చెప్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి ఇది, మీ ఇంట్లో నుండి పోయాయి అంటున్నావు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అంటే, మేడం నేను అవన్నీ తర్వాత చెప్తాను, మీరు వెళ్ళండి అని లక్ష్మి చెప్తే సరే అని ఇక అప్పుడే లక్ష్మి లోపలికి బ్యాగ్ తీసుకుందామని చూస్తూ ఉంటే అందరూ అక్కడే బిజీగా కనిపిస్తూ ఉంటారు. ఇక పండుకి సైగ చేస్తుంది. పండు బయటికి వస్తాడు. రాగానే ఈ డబ్బు తీసుకువెళ్ళి లోపల సర్దేసే ఇందాక ఉన్న బాక్సులో అంటే, అమ్మా ఈ డబ్బులు ఎక్కడవమ్మా అని అంటూ ఉంటే అదంతా పెద్ద కథ, తర్వాత చెప్తానులే, ముందు నువ్వు తీసుకెళ్ళు అని అనడంతో సరే అని పండు తీసుకువెళ్ళి ఇక అంతా సర్దేసి తెచ్చి అక్కడ పెడతాడు మెల్లగా. అందరూ ల్యాప్టాప్లో చూస్తూ ఉంటారు బిజీగా. ఇక అప్పుడే వెతుకుతూ ఉంటే ఇక సహస్ర అయిపోయింది, ఇప్పుడు నేను డబ్బు తీసుకెళ్ళానని తెలుస్తుంది అని టెన్షన్ పడుతూ చా సీసీటీవీ ఫుటేజ్ గురించే మర్చిపోయాను నేను అని భయపడుతూ టెన్షన్గా ఉంటుంది. ఇక అప్పుడే విహారీ అలా వాళ్ళు చూస్తూ ఉండగానే పండు, బాబుగారు ఈ డబ్బులు ఇక్కడే ఉన్నాయి అని అంటూ ఉంటాడు పండు. కొంచెం అయితే సహస్ర దొరికేది అంబిక అనుకుంటుంది, సహస్ర దొరుకుతుంది నేను సేఫ్ అనుకు అని అనుకుంటూ ఉంటుంది. కానీ పండు పిలిచి డబ్బులు ఇక్కడే ఉన్నాయని చెప్పేసరికి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదేంటి డబ్బులు ఇక్కడే ఉండడం ఏంటి, ఇందాక లేవు కదా అంటే ఇక్కడే ఉన్నాయి బాబు, సరిగ్గా చూడలేదు అని పండు చెప్తూ ఉంటాడు. అయితే మొత్తం అంతా ఓపెన్ చేసి చూస్తే డబ్బులుంటాయి. అయితే ఈ డబ్బులు అసలు ఎలా వచ్చాయి అని అనుకుంటూ ఉంటే ఇక్కడే ఉన్నాయి కానీ సరిగ్గా చూడలేదమ్మా మనం అని పండు చెప్తూ ఉంటాడు. నిజమే అని అనుకుంటూ ఉంటారు అందరూ. ఇక సహస్ర ఇదేంటి నేను డబ్బులు ఇచ్చాను కదా ఎలా వచ్చాయి మళ్ళీ అని, అయినా సరేలే ఇక పోతే పోయాయి మళ్ళీ వచ్చాయి కదా, ఇరవై లక్షలు నేనే దొంగిలించానని తెలిసి ఉంటే పెద్ద ఘోరమే జరిగి ఉండేది అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా అంబిక టెన్షన్ పడుతూ ఇదేంటి సుభాష్కి ఇరవై లక్షలు పంపించింది కదా సహస్ర, మరి ఇప్పుడు ఆ ఇరవై లక్షలు ఎక్కడి నుండి వచ్చాయి అని ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఇక డిస్కషన్ అందరూ అలా మాట్లాడుకొని తర్వాత కొంటే కొంచెం సేపట్లో టెన్షన్ పెట్టావు కదరా అంటే వసుధ ఏమో సరే వెళ్ళు, ఎవరో తీసి దాచిపెట్టుంటారులే వెళ్ళు అని అంటూ ఉంటే ఇంకా అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక డబ్బు కోసం చాలా పెద్ద గొడవ జల కూలైపోతుంది. ఇక సహస్ర అసలు ఎలా జరిగింది అని అనుకుంటూ ఉంటారు. ఇంకా లక్ష్మికి ఇక్కడ చూపిస్తుంటారు. చ సుభాష్కి ఎదురుగా వెళ్ళి ఎస్ఐ కొట్టి డబ్బు లాక్కుంటుంది. ఇక వాడి గురించి ఎంక్వైరీ చేయమని చెప్తే ఇక లక్ష్మికి ఎస్ఐ చెప్తూ ఉంటుంది లైట్ ఇంకా ఎవరు ఏంటిదని తెలియాల్సి ఉంది అని అసలు తెలుసుకుంటాను అంటే అప్పుడు వంద కోట్ల స్కామ్ చేసింది కూడా వాడే మేడం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది.